బాల, రాజు. టైం లేదు, తొందరగా రండి. మనకు 15 నిమిషాలు ఉంది, 10 వరకే పర్మిషన్ ఉంటుంది. సూరి, రామలింగ, మల్లెనపల్లి రామలింగ, రామలింగ, రాజు, రాజీ, సుధాకర్, ఓబులేసు, మస్తాన్, అశోక్, భాస్కర్, భాష, పెన్నయ్య, ఓబులేష్, రాజు.
ధన్యవాదాలు. లేట్ అయింది, మీ పేరు పేరు అందరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అందరూ భోజనాలు అరేంజ్ చేశారు. లేట్ అయింది, 2 గంటలు పెట్టిన మీ అందరికీ లేట్ అయింది. ఏమో ఇద్దరు క్షమించండి. మీకు 2 గంటలు చెప్పి 2 గంటల సేపు నిలబెట్టినాను. అన్న జయరామన్న మాట్లాడతాడు.
ఊపిరున్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ రాజకీయాలు ఏమి నాకేం కొత్త కాదు. అప్పుడే 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 2 సార్లు ఎమ్మెల్యేగా ఉంటూ 5 సంవత్సరాలు మంత్రి పదవి అనుభవించాను. ఈ రాజకీయం నాకేం కొత్త? ఆయన ఏదో నా పైన ఆయన అది ఈయన ఇది అంటాడు, కానీ మా ఓల్డ్ నియోజకవర్గంలో కూడా ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎన్ని చెప్పినా కూడా మా గుమ్మనూరు జయరామన్న మా అన్న మా అన్న అనే పదానికి మా తమ్ముడే కానీ ఇక్కడ ఉన్న గుంతకల్ నియోజకవర్గంలో నా పైన ఏమి నమ్మకం పెట్టుకున్నారో ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన గుంతకల్ నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకునే దానికి మంచి అవకాశం వస్తుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆయన ఆశీర్వాదం వల్ల మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అవుతున్నాడు. మన అనంతపురం జిల్లాకి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ క్యాండిడేట్, అదేవిధంగా మీ తమ్ముడు మీ అన్న గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే క్యాండిడేట్, ఇద్దరు రెండు సైకిల్కు ఓటేసి రెండు బటన్కి నొక్కి కరెంటు బటన్ నొక్కి ఎలా నొక్కుతారో ఈ కరెంట్ ఇక్కడ బటన్ నొక్కితే ఆ ఫ్యాన్ హై వోల్టేజ్ వచ్చి బ్లాస్ట్ కావాలని చెప్పి హై వోల్టేజ్ వచ్చింది. ఇప్పుడు నియోజకవర్గం అంతా హై వోల్టేజ్ వచ్చింది. ఎక్కడ చూసినా బ్రహ్మరథం, కసిగా ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తలు. ఈ 30 రోజులు మేము ఎట్లా గడపాలా, ఈ కసి ఎట్లా తీర్చుకోవాలా, ఎంత కసిగా ఉన్నారు. కానీ మీరందరూ కూడా ఈ 30 రోజులు అందరూ ఏ వార్డులో ఉన్న వాళ్ళు ఆ వార్డులో ఉండి పెద్ద ఎత్తున వేరే పార్టీ నుంచి వచ్చే వాళ్ళని కూడా కలుపుకొని ఐకమత్యమే మహాబలం అనే విధంగా ప్రతి ఒక్కరూ ఆ వార్డులో ఉన్న ఇతర పార్టీల నుంచి తీసుకుంటూ, నాకు తెలంగాణ అప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్త డబ్బా అయిపోయిందని అనుకుంటా. ఖాళీ డబ్బా అయిపోయింది, ఖాళీ డబ్బా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ డబ్బా అయిపోయింది. అప్పుడే వణుకు పుట్టింది. కాబట్టి అక్కలారా, అమ్మా, మీరందరూ కూడా భోజనం.